వెల్కమ్ టు ది క్రైమ్ కౌంటర్ న్యూస్ ఇండియా ఛానల్ అమరావతి బ్రాండ్ అంబాసిడర్ అంబుల వైష్ణవి ఆమె తండ్రి డాక్టర్ మనోజులతో క్రైమ్ కౌంటర్ ప్రతినిధితో తమ అభిప్రాయాలు పంచుకున్నారు క్రైమ్ కౌంటర్ ప్రతినిధి నరసింహారావు ముఖాముఖి ఏలూరు జిల్లా ఉదనేపల్లి నేను డాక్టర్ మనోజ్ ఒక ప్రైవేట్ ప్రాక్టీషనర్ అండి గత సంవత్సరాలుగా ముదినేపల్లిలో నాకు తోచినటువంటి విధంగా చేయగలిగినంత శక్తితో పేద ప్రజలకు చేస్తున్నాను అలాగే ఏదైనా ఆపదలో ఉన్న వారికి సహాయం చేస్తున్నాను అలాగే రాష్ట్రం అభివృద్ధి చెందాలని సమైక్యాంధ్రంలో మనం నష్టపోయాం దానివల్ల మన రాష్ట్రాన్ని మనం పూడ్చుకోవాలి మనం క్యాపిటల్ కట్టాలనే ఉద్దేశంతో నేను మా పాప మాకు ఉన్నటువంటి మూడు ఎకరాల్లో ఒక అరెకర ఎకరన్నర పొలం ఇచ్చి అలాగే తను గాజులు అలాంటి చైన్లు కూడా ఇప్పి ఇవ్వడం జరిగింది నాకు నా బిడ్డ ఇవ్వడం వల్ల రాష్ట్రానికి ఎంత ఉపయోగపడుతుంది అనే దాని మీద ఆధారపడుతూ నేను ఎంత చేసినా ఆ రాష్ట్రానికి ఈ రుణం తీర్చుకోలేము చంద్రబాబు నాయుడు గారు ఒక్కరే కష్టపడుతున్నారు ఆయనకి తోడు వడతా భక్తిగా మేము కూడా సహాయం చేసి ఈ రాష్ట్రానికి మేము సహాయం చేయాలని మేము కొద్దిగా ఇచ్చాము దానికి చంద్రబాబు నాయుడు గారు మా మీద పెద్ద బాధ్యత పెట్టి మా అమ్మాయిని అంబాసిడర్ చేశారు సార్ ఈ అంబాసిడర్ చేసినందుకు వారికి వారి కుటుంబానికి మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం అలాగే ఆయన ఇచ్చిన బాధ్యతని మేము మనసా వాచ అది పూర్తి చేయాలనేది మా ఆశయం సార్ మీరు బాల్యం నుండి ప్రజాసేవ చేయాలని ఎవరిని స్ఫూర్తిగా తీసుకుని మీరు కార్యక్రమాలు కొనసాగిస్తున్నారో తెలియజెప్పండి నైన్టీన్ నుంచి ఇక్కడ ముందే ప్రైవేట్ ప్రాక్టీస్ పెట్టారు ఆయన అప్పటి నుంచి పేద ప్రజలకు ఎప్పుడు సేవలు చేస్తూనే ఉన్నారు ఇంకా ఆయన తీసుకుని ఆయన మార్గంలోనే నేను నడవాలనేదే నా ఆకాంక్ష దానికి ఎప్పుడు నేను కష్టపడుతూనే ఉంటానని చెప్పి రాష్ట్రాభివృద్ధికి మీరు ఏ ఏ మార్గాలతో ఎంచుకున్నారో వాటికి సంబంధించిన ప్రధాన అంశాలు తెలియవచ్చే మాకున్న మాకు మొత్తం మూడెకరాల పొలం అని ఉందండి ఈ మూడెకరాల పొలంలో ఒక ఎకరంన్నర భూమిని మేము అమ్మి ఇరవై ఐదు లక్షల ముందు తర్వాత ఇంకొక పదమూడున్నర లక్షలు మొత్తం అమరావతి అభివృద్ధిగా అనేది మేము ఇవ్వడం జరిగింది అంటే ఇప్పుడు సమయకేంద్రం ముందు ఏంటంటే మొత్తం క్యాపిటల్ హైదరాబాద్ అవడం వల్ల అప్పట్లో చంద్రబాబు నాయుడు గారు ఎంతో కష్టపడి హైదరాబాద్ని అభివృద్ధి చేయడం జరిగింది మరి ఇప్పుడు రాష్ట్ర విభజన తర్వాత అమరావతిని మళ్ళీ మనం రెండోసారి అభివృద్ధి చేయాల్సిన అవసరం వచ్చింది మరి మా వంతుగా మాకున్న వృత్తభక్తితో మేము కొంచెం సహకరించాము మేము సహాయం చేశాము మరి కేవలం చంద్రబాబు నాయుడు గారు మాత్రమే ఈ అమరావతి అభివృద్ధిని చేయగలరనే దృఢమైన నమ్మకంతో మా వంతు మేము ఇలా సహాయం చేశాము మా బాధ్యతగా తీసుకొని మేము ప్రతి ఒక్కరి అనుకుని ఇలా రాష్ట్ర అభివృద్ధి కోసం సహకరిస్తే అదే చాలని నా కోరిక వైద్య విద్యను అభ్యసిస్తూ రెండోసారి అంబాసిడర్గా ఎన్నుగైనందుకు మీ మనసులోని మాటని ప్రేక్షకులకు తెలియపరచాలని అంటే ఫస్ట్ టైం నన్ను రెండు వేల పద్దెనిమిదిలో అమరావతి అంబాసిడీగా చేయడం జరిగింది తర్వాత మళ్ళీ మన పార్టీ వచ్చిన తర్వాత జూన్ ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగుగా రెండోసారి నన్ను అమరావతి అంబాసిడీగా నియమించారు ఇంత చిన్న వయసులోనే నా మీద కానీ మా నాన్నగారి మీద నమ్మకంతో మాకు ఇంత ఒక పెద్ద బాధ్యతను మా మీద ఉంచి ఇచ్చినందుకు మేము నిజంగా చాలా ఆనందం ఆనందపడుతున్నాం చాలా గర్వపడుతున్నాం కూడా ఇలాగే మా వంతు మేము ఎప్పుడూ కృషి చేసి చదువుకుంటూనే మా ఆంధ్ర సహాయంతో అమరావతి అభివృద్ధికి మా వంతు నేను హండ్రెడ్ పర్సెంట్ కష్టపడతానని తెలియజేస్తుంది అమరావతి బ్రాండ్ అంబార్డర్గా మీరు రాష్ట్రాభి వృద్ధి కోసం రాబోవే రోజుల్లో తీసుకున్నటువంటి ప్రణాళికాబద్ధమైన కార్య కార్యాచరణ గురించి తెలుగు మేము ఫస్ట్ ఈ అమరావతి అభివృద్ధి కోసం నా ముందుగా నేను ఒక వంద కోట్లని సే విరాలుగా సేకరించాలనుకుంటున్నాను దీనికి మెయిన్గా నేను ఒక టీం అనేది ఏర్పాటు చేయాలనుకుంటున్నాను ఇలా దగ్గర నేను చదువుకుంటున్నాను కాబట్టి కాలేజీ ఇవి కూడా ఉంటాయి కాబట్టి ఆ టీం ద్వారా ప్రతి ఒక్క ఆఫీస్కి కానీ లేకపోతే ఒక కంపెనీస్కి కానీ వాటికి వెళ్ళి ఆ టీం ద్వారా నేను ఈ వంద కోట్లు అనేది సేకరించాలనుకుంటున్నాను అలాగే వాళ్ళ ఇచ్చిన సలహాలని సూచనలు కూడా తీసుకుని దానికి కూడా ఇంకా ఇంకా ఎక్కువ ఈ గురించి వైద్య వృత్తి అంటే విద్యాభ్యాసం పూర్తయిన తర్వాత వైద్య వృత్తి చేస్తూ ప్రజాసేవలో ఉంటారా లేదా రాజకీయంగా రాజకీయ ప్రస్తావన చేస్తారా నేను వైద్య వృత్తి అనేది నా నా నేను మా నాన్నగారిని చూశాను కాబట్టి నేను రాజకీయం రాజకీయం అని కాకుండా ముందు నేను డాక్టర్ని అయ్యి ప్రజాసేవ చేస్తూనే ఒక గవర్నమెంట్ ఆఫీసర్లుగా ఇలా అమరావతికి వస్తు కూడా నేను కష్టపడాలనుకుంటున్నాను కానీ మెయిన్గా నేను డాక్టర్గానే ఉంటాను వంద కోట్లు విరాళాలు రాష్ట్రాభివృద్ధికి మీరు విరాళాలు సేకరిస్తానన్నారు అలాగే ఎన్డీఏ కూటమి అధికారులు నాయకుల్ని కలుపుకుంటూ ప్రజల్ని యువతని కలుపుకుంటూ వెళ్తారా ముందుకి లేదనుకుంటే స్వచ్ఛందంగా ప్రజల్ని యువతల్ని కలుపుకుంటూ వెళ్తారా ఒక పార్టీ పరంగా వెళ్తారా పార్టీ కాకుండా మామూలుగా రాష్ట్రాభివృద్ధి కోసం వెళ్తారా అనే దాని గురించి మీరు కొంచెం ప్రేక్షకుల వివరణ ఉండండి ఇప్పుడు ప్రతి పల్లె పల్లె తిరిగి చేసుకుని ఆ పార్టీ అని కాదు ఈ పార్టీ అని కాదు లేదా ఆ మతం అని కాదు ఈ మతం అని కాదు అందరినీ కలుపుకుంటూ ముఖ్యంగా యువతను కలుపుకుంటూ చంద్రబాబు నాయుడు గారి సూచనలు పాటిస్తూ అలాగే ఇటు యువత ఇటు పెద్దవాళ్ళు వాళ్ళందరి సూచనలు కూడా తీసుకుంటూ ప్రతి పల్లె పల్లె తిరిగి ప్రతి ఒక్క మొత్తం రాష్ట్రం అంతా తిరిగి సేకరించాలి ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధికి రాష్ట్ర ప్రజల అభివృద్ధికి లేదా మీరు రాజకీయ అభివృద్ధికి కానీ ఏ విధంగా మీరు మార్గాన్ని ఎంచుకుంటున్నారనే దాని గురించి కొంచెం ప్రేక్షకులకి వివరణ ఇవ్వండి రాష్ట్ర అభివృద్ధి కోసం రాష్ట్ర ప్రజల మన్నత కోసం చంద్రబాబు నాయుడు గారు అప్పుడు జోలు పట్టుకుని తిరిగి మనలో ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరిని చైతన్యపరిచి రాష్ట్ర అభివృద్ధి కోసం ఆయన ఎంతో కష్టపడ్డారు మరి ఇప్పుడు మా వంతుగా మేము కూడా రాష్ట్రంలో ఉన్న పల్లె పల్లె తిరిగి మేము మేము సేవ కోసం జోలు పట్టుకుని తిరిగి రాష్ట్ర అభివృద్ధి కోసం మా వంతు మేము సహకరించాలనుకుంటున్నాము మా వంతు మేము బాధ్యత తీసుకుని మరి ఇవన్నీ చేయాలనుకుంటున్నాం మరి దీనికి ప్రజలందరూ వారి ఆశీస్సులు మాకు ఎప్పుడు ఉంటాయి ఉండాలి ఉండాలని ఆకాశిస్తున్నాను ఇలా దగ్గరికి వెళ్ళి యువతకు ప్రజలకు మీరేమన్నా ఈ అమరావతి బ్రాండ్ అంబాసిడర్గా అయిన సందర్భంగా అందరికీ తెలుగుంటి వారి ఆడపడుచు అనుకుంటున్నాం మేమందరము అలాగే మీ అమూల్యమైన సందేశాన్ని ప్రజలకు ఏమన్నా ఇవ్వాలనుకుంటే కొంచెం తెలియపరచండి అంటే ఒక మెడికల్ స్టూడెంట్గా నేను ముఖ్యంగా చెప్పేది ఏంటంటే ఈ మాదక ద్రవ్యాల నుంచి అందరూ చాలా చాలా దూరంగా ఉండాలి ఎందుకంటే ఆరోగ్య మన ఆరోగ్యం బాగుండి మన అందరూ బాగుంటేనే రాష్ట్రం మరింత సుభిక్షంగా ఉంటుంది సో ఈ డ్రగ్స్ నుంచి కానీ వీటన్నిటి నుంచి కూడా చాలా దూరంగా ఉండాలి ముఖ్యంగా ఈ రోడ్ రోడ్ సైడ్ ట్రాఫిక్స్ అనేది చాలా వరకు మనం నిర్మూలించాలి చాలా జాగ్రత్తగా అనేది మనం డ్రైవింగ్ అనేది చేసుకోవాలి అలాగే ఈ అన అన్ఎంప్లాయ్మెంట్ అనేది కూడా మనం తగ్గించాలి ప్రతి ఒక్కరూ వారి వారి ఉద్యోగాలు అనేది ఖచ్చితంగా చేయాలి మనం ఉన్నతంగా ఉండి ఇంకా ఉన్నతంగా ఆలోచ మనం ముందు ఉన్నతంగా ఉండి రాష్ట్రాన్ని కూడా ఇంకా ముందుకు తీసుకెళ్లాలని నా కోరిక మీ జీవిత ఆశయం గురించి నేను ముందుగా ఈ వైద్య రంగంలో ప్రజాసేవ అనేది చేయాలనుకుంటున్నాను తర్వాత ఈ రాష్ట్రాభివృద్ధి కోసం నా వంతు నేను ఎలా శ్రమిస్తానో ప్రతి ఒక్కరిలోనూ అలాగే చేయాలని నా వంతు నేను ప్రతి ఒక్కరిని చైతన్యపరిచి వేరే వాళ్ళ మీద ఆధారపడకుండా మన రాష్ట్రాన్ని మనమే అభివృద్ధి చేయడానికి అందరి సూచనలు తీసుకుంటూ నా వంతు నేను కృషి చేయాలనుకుంటున్నాను